సువార్తను ప్రకటింపవా, సునాద సిలువను ధరింపవా, దాని విలువను వివరింపవా, సువార్తను ప్రకటింపవా, సునాదము వినిపింపవా, సిలువను ధరింపవా, దాని విలువను వివరింపవా, సువార్తను ప్రకటింపవా. లెమ్ము సోదరా, లేచిరమ్ము సోదరి, లెమ్ము సోదరా, లేచిరమ్ము సోదరి, సువార్తను ప్రకటింపవా, సునాదము వినిపింపవా, సిలువను ప్రకటింపవా, దాని విలువను వివరింపవా, సువార్తను ప్రకటింపవా. దేవుని స్తోత్రం. అయిపోతే బాధపడితే ఈ పాట అంటే చాలా ఇష్టం నాకు. కాబట్టి మనం ఏం చేయాలంట? సువార్తను ఎవరో లెమ్ము సోదరా, లేచి రమ్ము సోదరి. అంటే ఓ యవన కుమారుడా, యవన కుమార్తె, నీ నడుము కట్టుకుని దేవుని పని చేయవయ్యా అని దేవుడు పిలుస్తున్నాడు. కాబట్టి సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. ఏమైందంట? సువార్తను ప్రకటించవలసిన భారము ఎవరి మీద మోపడు దేవుడు? మనం ఏమనుకుంటామంటే కనుక నాకున్న భారం చాలండి. ఏం చాలు? నాకున్న భారం చాలండి బాబు, నా భర్త, నా భార్య, నా బిడ్డలు, ఈ భారం చాలు. స్వార్థ భారం నేనేం చేస్తానంటే కనుక దేవుడు అంటున్నాడు, నీ భారాన్ని, దేన్ని? నీ భారమును ఎవరి మీద మోపాలి? దేవుని మీద మోపాలి. ఆయనే నిన్ను ఆదుకుంటాడు. కీర్తన గ్రంథం 55వ సంకీర్తన ఉంటుంది మాట. కీర్తన గ్రంథము 55వ సంకీర్తన 22వ చరణం. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును.
కాబట్టి మన భారం ఎవరి మీద మోపాలి అమ్మా? యెహోవా మీద మోపాలి. ఆయనే నిన్ను. జ్ఞానైన సొలొమోను రచించిన సామెతల గ్రంథము 16వ అధ్యాయం 3వ వచనం, సామెతలు 16:3, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నీ వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నావు కదా, ఎవరి మీద ఉంచాలి నీ భారాన్ని? దేవుని మీద ఉంచాలి. నువ్వు స్పోర్ట్స్లో రాణించాలి, యూనివర్సిటీ లెవెల్లో నేను రాణించాలి, నాకు మంచి పేరు కావాలనుకుంటే కనుక నువ్వు నీ భారాన్ని ఎవరి మీద మోపాలి? దేవుని మీద మోపాలి. మీకోసం భారముగా ప్రార్థించే దైవజనులు దేవుడు ఇచ్చాడు. ఏలియా వంటి ప్రవక్త, శక్తివంతమైన ప్రవక్త బైబిల్లో ఇంకా ఎవరూ లేరు, ఏలియా వంటి ప్రవక్త. కాబట్టి మీరు మీ భారాన్ని దేవుని మీద మోపాలి. మీ నిమిత్తము దేవుని దగ్గర అంగలార్చడానికి దేవుడు ఒక దైవజనుడు మీకు అనుగ్రహించాడు. కాబట్టి మీరందరూ కూడా సువార్తను ప్రకటించే వారుగా ఉండాలి. ఒకవేళ సువార్తను ప్రకటింపకపోతే నాకు శ్రమ,
जो भी बोलो, एक्सपेरिमेंट करने का मन तो करता है।
నాకు శ్రమ. ఎవరికి? నాకు శ్రమ. నేను దేవుని దగ్గర 4 సంవత్సరాలు అడిగాను, 4 ఇయర్స్ అడిగాను దేవుడి దగ్గర. నేను ఉపవాసాలుండి నేను సువార్త చేయాలా, ఉద్యోగం చేయాలా? ఏం చేయాలి? సువార్త చేయాలా?